విమానయాన సంస్థ మొదలు పెట్టడం అంటే అంత సాధారణమైన విషయం కాదు. కోట్ల రూపాయలతో కూడుకున్న పని. ఒక సాధారణ వ్యక్తి, సామాన్యుడు, ఒకప్పుడు ఆటో డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి విమానయాన సంస్థను ప్రారంభించబోతున్నాడు. శంఖ్ ఎయిర్ అనే పేరుతో మార్కెట్లోకి రాబోతున్నాడు. అందుబాటు ధరల్లో విమానాల్లో ప్రయాణించాలి అనే ప్రతి ఒక్కరి కల తీర్చాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ కాన్పూర్ వీధుల్లో ఆటో తోలిన శ్రవణ్ కుమార్ విశ్వశర్మ ఆ తర్వాత అనేక వ్యాపారాలు చేసి నష్టపోయాడు. ట్రాన్స్పోర్ట్ బిజినెస్ పెట్టి నలభై వాహనాలకి యజమాని అయ్యాడు. విమానయాన రంగంలో అధిక లాభాలు ఉన్నాయి, రాబోయే తరమంతా విమానయాన సంస్థదే అని గుర్తించాడు. దానికోసం శంఖ్ ఎయిర్ అనే విమానయాన సంస్థను స్థాపించాలని నిర్ణయించుకున్నాడు. డీజీసీఏ అనుమతులు కూడా పొందాడు. పెద్ద పెద్ద వ్యాపార సామ్రాజ్యాధినేతలు ప్రారంభించడానికి భయపడేటువంటి వ్యాపారం, ప్రారంభించలేని వ్యాపారం విమానయాన సంస్థ. అలాంటి సంస్థని ఒకప్పటి ఆటో డ్రైవర్ స్టార్ట్ చేస్తున్నాడు అంటే సాధారణమైన విషయం కాదు. ఏప్రిల్ నుంచి శంఖ్ ఎయిర్ విమానాలు ప్రయాణికులకు అందుబాటులోకి రానున్నాయి.